ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. దమయంతీ స్వయంవరం. జూదంలో ఓడిన నలమహారాజు. కొనసాగింపు. భీమక మహారాజు స్వయంవరానికి శుభముహూర్తం నిశ్చయించి అందరూ రాజులను పిలిపించాడు. రాజులందరూ తమ తమ స్థావరాల నుండి స్వయంవర మంటపానికి విచ్చేసి యథాస్థానాలలో ఆసీనులయ్యారు. రాజులతో ఆ మంటపం నిండుగా ఉంది. రాజులందరూ కూర్చున్నాక దమయంతి తన సౌందర్యంతో వారి మనస్సులను కన్నులను ఆకర్షిస్తూ రంగమంటపంలోనికి ప్రవేశించింది. రాజులు ఒక్కొక్కరుగా పరిచయం చేయబడుతున్నారు. ఆమె వారిని చూస్తూ ముందుకు కదిలిపోతోంది. ఒకచోట నలుని ఆకారంతో వేషభూషలతో ఐదుగురు రాజులు ఒకే చోట కూర్చుని ఉన్నారు. నలుని తాను గుర్తించలేనేమో అని దమయంతికి సందేహం కలిగింది. ఆమెకు ఎవరిని చూసినా నలునిలాగే కనపడుతున్నారు. ఆ ఐదుగురిలో దేవతలెవరో నలుడెవరో గుర్తించడం ఎలా అని ఆమె మదనపడింది. ఆమెకు దుఃఖం కలిగింది. చివరికి దేవతలనే శరణు కోరాలని నిశ్చయించుకుంది. దేవతలారా, హంసల మాటలు విని నేను నలుని నా పతిగా వరించాను. మనస్సులో కానీ మాటలలో కానీ నలుని తప్ప వేరెవ్వరినీ పతిగా స్వీకరించలేను. దేవతలు కూడా నిషధాధిపతి అయిన నలునే నాకు పతిగా నిర్ణయించారు. అతనిని ఆరాధించటానికే ఈ వ్రతం మొదలైంది. నా ఈ సత్య ప్రతిజ్ఞ దృఢమైనది కనుక దేవతలు నాకు నలుని చూపించురుగాక అని చేతులు జోడించి వేడుకొంది. దేవతలు దమయంతి యొక్క దీనాలాపాలు విన్నారు. ఆమె దృఢ నిశ్చయము, అచ్చమైన ప్రేమ, ఆత్మశుద్ధి, బుద్ధికుశలత, భక్తి, నలుని మీది ఆసక్తి చూసి దేవతలకు మనుష్యులకు కల భేదాన్ని గుర్తించే శక్తిని వారు ఆమెకు ప్రసాదించారు. దేవతలకు శరీరానికి చెమట పట్టకపోవటము, రెప్పపాటు లేకపోవటము, పూలమాలలు వాడకపోవటము, శరీరం మీద మురికి లేకపోవటము, స్థిరంగా నిలిచిన భూమిని తాకకపోవటము, ఇవన్నీ దమయంతి గమనించింది. ఇక నలుని శరీరానికి నీడపడుతోంది. అతడు ధరించిన మాల వాడిపోయింది. శరీరం మీద కొద్దిగా మురికి చెమట ఉన్నాయి. రెప్పలు పడుతున్నాయి. నేలను తాకుతూ నిల్చున్నాడు. ఇవన్నీ గమనించిన దమయంతి దేవతలను నలుని గుర్తించగలిగింది.
ఆమె ధర్మబద్ధంగా నలుని వరించింది. ఆమె సిగ్గుపడుతూ మేలిముసుగు కొద్దిగా తొలగించుకొని నలుని మెడలో వరించి వరమాల వేసింది. దేవతలు ఋషులు సాధువాదం చేశారు. రాజులు హాహాకారాలు చేశారు. నలుడు పట్టరాని ఆనందంతో దమయంతిని అభినందించాడు. అతడు, కళ్యాణి, దేవతలు ఎదుట నిలిచినా వారిని కాదని నన్ను వరించావు. నన్ను నీవు ప్రేమపరాయణుడిగా తలసవచ్చును. నేను నీ మాట వింటాను. నా శరీరంలో ప్రాణమున్నంత వరకు నిన్నే ప్రేమిస్తాను. ఇది నేను శపథం చేసి చెబుతున్నాను అన్నాడు. ఇరువురు ఆనందంతో పరస్పరం అభినందనలు తెలుపుకొని ఇంద్రాది దేవతలను శరణు వేడారు. వారు కూడా చాలా సంతోషించారు. వారు నలు నలునికి ఎనిమిది వరాలు ఇచ్చారు. ఇంద్రుడు యజ్ఞ సమయంలో తన దర్శనం కలుగుతుందని, ఉత్తమగతి లభిస్తుందని, అగ్ని తన్ను తలుచుకున్నప్పుడు తాను ప్రకటమవుతానని, అగ్నివలె ప్రకాశమానమైన లోకం ప్రాప్తిస్తుందని వరాలు ఇచ్చారు. ఇక యముడు నీ వంట మధురంగా ఉంటుందని, ధర్మంపై దృఢంగా నిలబడతావని, వరుణుడు నీవు కోరిన చోట నీరు పుడుతుందని, నీవు ధరించిన మాల మిక్కిలి పరిమళభరితమై ఉంటుందని వరాలిచ్చారు. ఈ రీతిగా వారు రెండేసి వరాలిచ్చి తమ తమ లోకాలకు వెళ్ళిపోయారు. వచ్చిన రాజులందరూ సెలవు తీసుకున్నారు. భీమక మహారాజు ఆనందంగా నలదమయంతుల వివాహాన్ని విధిపూర్వకంగా జరిపించాడు. కొన్నాళ్లు నలుడు విదర్భ రాజధాని అయిన కుండినపురంలో ఉన్నాడు. అనంతరం మామగారి అనుమతి తీసుకుని భార్య దమయంతితో కలిసి తన రాజధానికి తిరిగి వచ్చాడు. ధర్మయుక్తంగా పరిపాలించసాగాడు. రాజు అనే మాటను సార్థకం చేశాడు. అశ్వమేధాది యజ్ఞాలు అనేకం చేశాడు. కాలక్రమంలో ఇంద్రసేనుడనే కొడుకు, ఇంద్రసేన అనే కూతురు వారికి కలిగారు. దమయంతి స్వయంవరం నుండి తిరిగి వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో ఇంద్రాది దేవతలకు కలి ద్వాపరులు ఎదురుపడ్డారు. ఇంద్రుడు కలిని ఎక్కడికి వెడుతున్నారని అడిగాడు. కలి తాను దమయంతి స్వయంవరానికి ఆమెను వివాహమాడగోరి వెడుతున్నానని చెప్పాడు. ఇంద్రుడు నవ్వి దమయంతి స్వయంవరం ఎప్పుడో అయిపోయిందని, తామంతా చూస్తుండగానే దమయంతి నలుని వరించిందని చెప్పాడు. కలి క్రోధంతో మండిపడుతూ, ఓహో, అయితే చాలా అనర్థమే జరిగింది. దేవతలను తిరస్కరించి మానవుని వరించినందుకు తప్పక వాళ్లను శిక్షించి తీరవలసిందే అన్నాడు.
దేవతలు అతనిని శాంతింపజేస్తూ మా అనుమతి తీసుకున్నాకనే ఆమె నలుని వరించింది. వాస్తవానికి నలుడు సర్వగుణ సంపన్నుడు, ఆమెకు తగినవాడు, సమస్త ధర్మాలు తెలిసినవాడు, సదాచారుడు, వేదాలను ఇతిహాస పురాణాలను అధ్యయనం చేశాడు. ధర్మబద్ధంగా యజ్ఞాలు చేస్తూ దేవతలకు తృప్తి కలిగిస్తున్నవాడు, ఎవ్వరినీ బాధించడు, సత్యనిష్ఠుడు, దృఢనిశ్చయుడు, ధైర్య చాతుర్య జ్ఞాన తపస్సులలో, పవిత్రతలో, శమదమాలలో అతడు లోకపాలురకు సాటి. అతనికి శాపం ఇవ్వటమంటే నరకాగ్నిలోకి ఉరకటమే అని చెప్పి వెళ్ళిపోయారు. అనంతరం కలి ద్వాపరునితో, సోదరా, నాకు కోపం చల్లారటం లేదు. నేను నలుడి శరీరంలో నివసిస్తూ అతనిని రాజ్యభ్రష్టుణ్ణి చేస్తాను. అప్పుడు దమయంతితో కలిసి జీవించలేడు. ఇందుకోసం నీవు జూదపు పాచికల్లో ప్రవేశించి నాకు సహాయం చెయ్యాలని కోరాడు. దానికి అతడు అంగీకరించాడు. ఇద్దరూ కలిసి నలుని రాజధానిలో తిష్ట వేశారు. నలునిలో దోషం కోసం వెతుకుతూ వారు పన్నెండేళ్లు ప్రతీక్షించారు. వార్షేయుడు వెళ్ళిన తరువాత పుష్కరుడు జూదంలో నలుని యొక్క రాజ్యాన్ని, ధనాన్ని హరించాడు. అతడు నలుని పరిహసిస్తూ, ఇంకా జూదమాడతావా? కానీ నీ దగ్గర పణంగా పెట్టడానికి ఏమీ లేదు కదా. దమయంతిని పణంగా పెట్టవచ్చుననుకుంటే జూదమాడు అన్నాడు. నలుని హృదయం బద్దలైంది. అతడు పుష్కరుడికి ఏమీ బదులు చెప్పలేదు. తన శరీరం మీద విలువైన వస్త్రాభరణాలన్నీ తీసివేసి కేవలం కట్టుబట్టలతో నగరం నుండి బయటపడ్డాడు. దమయంతి కూడా కట్టుకున్న చీరతోనే భర్తను అనుసరించింది. నలుని మిత్రులు, బంధువులు అందరూ శోకించారు. నలదమయంతులు నగరం బయట మూడు రాత్రులు గడిపారు. నలుడిపై సానుభూతి చూపిన వారికి ఉరిశిక్ష పడుతుందని పుష్కరుడు నగరంలో చాటింపు వేయించాడు. భయంతో ప్రజలు తమ రాజును కనీసం సత్కరించలేకపోయారు. నలదమయంతులు మూడు రోజుల పాటు నగరం బయట నీరే తాగి గడిపారు. నాలుగవ రోజున వారికి భరించరాని ఆకలి వేసింది. వారు ఫలమూలాలు తింటూ అక్కడ నుండి ముందుకు కదిలారు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.